నమస్తే, నేను మీ సతీష్. గత వైసీపీ ప్రభుత్వంలో మరి జగన్ అనుయాయులుగా చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి మొదలు ఆఖరి వ్యక్తి వరకు పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో తాజాగా జగన్ అత్యంత ఆప్తుడైనటువంటి chevireddy bhaskar reddy మరి ఆయనకు కూడా ఉచ్చు బిగుస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. తుడా చైర్మన్గా chevireddy bhaskar reddy కుమారుడు మోహిత్ రెడ్డి, ఆయన ఇద్దరూ కలిపి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి ఒక కుంభకోణం కూడా ప్రస్తుతం అయితే కనుక ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి వైసీపీ హయాంలో జరిగినటువంటి అక్రమాలు ఒక్కొక్కటి ఈ రోజున వెలుగులోకి వస్తున్నటువంటి క్రమంలో ఈ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ముఖ్యంగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎవరిని కదిపినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ మీద అవినీతి అక్రమాలు కుంభకోణాలకు సంబంధించినటువంటి ఆరోపణలు అభియోగాలు. మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ రోజున చూస్తే chevireddy bhaskar reddy, ఆయన కుమారుడు Chevireddy Mohith Reddy మరి తుడాలో నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు దారి మళ్లించారు, అక్రమాలు జరిగినాయని కొత్తగా ఈ కుంభకోణం, ఏం చెప్తారు?
chevireddy bhaskar reddy కావచ్చు, మోహిత్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు వాళ్ళిద్దరికి సంబంధించి తండ్రి చంద్రగిరి శాసనసభ్యుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది, మరి కొడుకు తుడా చైర్మన్గా చేశాడు. ఆ సమయంలో నిధుల్ని దారి మళ్లించారనేది వీళ్ళ మీద ఉన్నటువంటి అభియోగం. ప్రస్తుతానికి నాలుగు వందల కోట్ల రూపాయలు అని చెప్పి చెబుతున్నారు. పూర్తి వివరాలు త్వరలో మొత్తం వివరాలన్నీ బయటికి రావాలి. ఒకటి మాత్రం నిజం, అక్కడ కరుణాకర్ రెడ్డి కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, లేదంటే ఎస్వి సుబ్బారెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు. ముఖ్యంగా సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డిని తీసేస్తే మిగిలిన ముగ్గురు కూడా చిత్తూరు జిల్లా వాసులు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మోహిత్ రెడ్డికి సంబంధించి ఇదే విషయమే కాదు, పులివర్తి నాని గారి మీద దాడి చేసి హత్యా ప్రయత్నం చేసిన సందర్భంగా అతన్ని హత్యా నేరం పెట్టారు. అతని మీద విదేశాలకు పరిపాలన ఉంటే పట్టుకొని వచ్చారు. ఇంకా అది కూడా వెలుగు జోపల, అది అట్లానే ఉంది. ఎందుకు ఇంకా ఉందనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. అది ఎన్నిసార్లు ప్రశ్నించుకున్నా కూడా అర్థం కావట్లా. ఎందుకు అతను విమానాశ్రయం నుంచి తీసుకొని వచ్చి, బెంగళూరు విమానాశ్రయం నుంచి తీసుకొని వచ్చి మరి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారనేది కూడా ఇప్పుడు కూడా మనకు అర్థం కాని విషయం. మరి అదే ధైర్యంతో వాళ్ళు ఈ విధంగా పెట్టరేగిపోయారని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనం ఏం చేసినా కూడా ఏం చేయర్లే, మనకు వచ్చే నష్టం ఏం లేదులే, కాబట్టి ఏదో పేపర్లో వాళ్ళు కాసేపు బయటికి తీస్తూ ఉంటారు, ఈ విచారణ జరగవులే అనే ధీమాతో ఉన్నారేమనిపిస్తుంది కొన్ని విషయాలు కనుక మనం గమనిస్తే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి చాలా అభియోగాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య కొత్తగా వచ్చింది మద్యం కుంభకోణంలో వచ్చిన ధనాన్ని సూర్యాపేట దాకా మామూలుగా వాళ్ళు ఏ విధంగా సరఫరా చేసింది, అక్కడి నుంచి ఎవరెవరికి పంపించారనే విషయాలు కూడా ఈ మధ్య కొత్తగా వెలుగు చూపుతూ ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినట్టు, ప్రారంభంలో చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి దగ్గర శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, లోక్సభగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఒక పది పన్నెండు మందిని తీసేస్తే మిగిలిన వాళ్ళందరి మీద కూడా అభియోగాలు అయితే రోజుకొకటి వస్తూ ఉన్నాయి.
ఇవి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినాయి అనేది చాలా స్పష్టం. అతను అతను ఆదేశిస్తే వీళ్ళు చేసేవాళ్ళు. వీళ్ళకి ఎంత వస్తుందా ఆయనకి ఎంత వస్తుందా అనేది వేరే విషయం. జరిగేది మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఏ కుంభకోణాలు జరగాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా మాత్రం ఏమీ జరిగేది కాదు. అది మాత్రం వాస్తవం. అంతిమంగా లెక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాల్సింది ఏ రోజుకు ఆ రోజు ఏం జరిగింది, ఎంత, ఏంటి, మద్యం అయితే ఎంత, ఇసుక అయితే ఎంత, గనులు అయితే ఎంత, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. ఓ రకంగా ప్రశాంత్ కిషోర్ని బయటికి పంపించిన తర్వాత అవన్నీ కూడా ఈ తండ్రి కొడుకుల ఆధ్వర్యంలోనే ఐప్యాక్ అంతా కూడా ఎలా ఎలా ఆధ్వర్యంలో జరిగిందనేది కూడా వాస్తవం. వాళ్ళు అక్కడ చాలదన్నట్టు వీళ్ళు కేసీఆర్కి పనిచేయడానికి వచ్చారు ఇక్కడికి. కేసీఆర్ ఇంకేముంది గెలుస్తున్నాడు, వంద సీట్లతో గెలుస్తాడని ప్రచారం కూడా వీళ్ళే చేశారు. ఇలా నమ్మి నట్టేట మునిగాడు కేసీఆర్ కూడా. ఇక్కడ ఇటు తెలంగాణలో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, నేను చెప్పిన వాళ్ళు కాంట్రాక్టులు చేసుకుంటూ రెండు రాష్ట్రాలతోటి సత్సంబంధాలు మెరుగుపరుచుకుంటూ వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఒక్కోటి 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 అంశాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దీనికి అసలు మొత్తం మూలం ఏంటంటే దాదాపు చాలామంది తెలుగు వాళ్ళకు సంబంధించిన రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ నాయకులు ఇంకా తెలంగాణ ప్రాంతంలో వ్యాపారాలు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, పొలాలు కావచ్చు ఇంకా ఇక్కడ ఉన్నాయి. దీని ఆధారంగా ఎవరెవరు ఎక్కడున్నాయి ఎన్ని మందిని సేకరించేసి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ గారికి చెప్పి కేసీఆర్ గారి చేత వాళ్ళు ఎంత బలవంతం పెట్టారో చాలామంది ఆ విషయాలు కూడా బయటికి చెప్పారు. కొంతమంది పోటీని కూడా నుంచి కూడా విరమించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళకు వాళ్ళు వ్యాపారం ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు వీళ్ళకి ఆ విధంగా ఉపయోగపడుతూ ముందుకు కదిలారు. ఇద్దరు అన్నదమ్ములల్లే గురు శిష్యులల్లే చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఓడిపోయారు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు ఓడిపోయారు. ఇద్దరు వాళ్ళు ఇంకో పది పదిహేను సంవత్సరాలు ఉంటారనుకున్నారు, ఈయనైతే ఇంకొక ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటారనుకున్నారు. కాబట్టి ఏది వచ్చినా మనల్ని అడిగేవాళ్ళు ఎవరు, విచారణ చేసేది ఎవరు, ఏ ధైర్యంతో ఎవరు అధికారంలో రారు కదా. ఇవాళ చూస్తూ ఉంటే చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే తిరుపతి విమానాశ్రయంలో దిగి ఈ కల్తీ నెయ్యి గురించి సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. చెన్నై నుంచి మళ్ళీ ఢిల్లీ పంపించేశారు. అంటే అధికారంలో లేకపోయినా కూడా వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు. అంటే స్థానికంగా వాళ్ళు ఇంకా ఎన్ని పనులు చేసి ఉంటారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆ నాలుగు వందల కోట్లే కాదు, ఇంకా చాలా విషయాలు బయటికి రావాలా. chevireddy bhaskar reddy కావచ్చు, మోహిత్ రెడ్డి కావచ్చు, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి కావచ్చు, లేదంటే కరుణాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కుమారుడు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి పిఏని విచారిస్తున్నారు. అంటే ముప్పేట మాత్రం ముందు విచారణ అయితే ప్రారంభమైంది, ముప్పేట దాడి అయితే జరుగుతుంది. దీని నుంచి తప్పించుకుంటారని అయితే నేనైతే భావించట్లేదు. కానీ కొంత ఆలస్యమైనా కూడా ఇప్పుడు ఇబ్బంది లేకుండా ముందుకు జరుగుతుందని మాత్రం అయితే మనం భావించాలి. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి అతన్ని ప్రకాశం జిల్లా పంపించారు, ఒంగోలు ఒంగోలు లోక్సభ సభ్యుడిగా. ఈ మ ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త విషయం ఏంటంటే ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో చాలా స్పష్టంగా వచ్చింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే రోజా, కరుణాకర్ రెడ్డి ముగ్గురు కలిసి మళ్ళీ ఏదో మంతనాలు జరుపుతూ ఉన్నారు. సాక్షి దినపత్రికలో వచ్చిన అంశాల గురించి దాని గురించే ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఇలా ముగ్గురికే బాధ్యతలు అప్పచెప్పారన్న విషయం ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆ వార్త కూడా బయటకు వచ్చింది. అంటే సాక్షి దినపత్రిక ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పుడు మూడు వందల అరవై రోజులు. ఈ మూడు వందల అరవై రోజుల్లో దగ్గర దగ్గర అరవై డెబ్బై సార్లు వీళ్ళ మీద అసత్యపు ఆరోపణలు చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ వాళ్ళ దినపత్రికలో ప్రచురించుకుంటూ ఉన్నారు, వాళ్ళ ప్రసార మాధ్యమంలో వండి వారుస్తూ ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు ఉపక్రమించే దాంట్లో వేగవంతంగా ముందుకెళ్ళట్లేదు. అది వాళ్ళకు అలుసుగా ఉంది. కాబట్టి నిన్న తెనాలి ఉదంతం చూసుకున్నా, లేకపోతే రాప్తాడు ఉదంతం చూసుకున్నా, ఇవన్నీ కూడా ఒకేపు నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి బయలుదేరి ఓదార్పు యాత్రకి జగన్మోహన్ రెడ్డి స్థానంలో అతను బయలుదేరాడు. మొన్న వచ్చేది కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇటు వచ్చేది తురకా కిషోర్, ఇలా పరామర్శించే కార్యక్రమం ఇప్పుడు అతను చేపట్టాడు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఏదో గతంలో కూడా ఒక మాట చెప్పారు, అది ఎంతవరకు నిజం అనేది ఇంకా విచారణలో తేలినట్లేదు. హైదరాబాద్లో విశ్రాంతి ఐఏఎస్ అధికారులు కొంతమంది, ఐపీఎస్ అధికారులు కొంతమంది కలిసి కూర్చొని సమావేశమై ఈ ప్రభుత్వాన్ని దించాలి అంటే మనం ఏం చేయాలి, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పి కూడా మంతనాలు జరిగినాయి అని చెప్పని వినిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్య, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కలిసి ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు విధ్వంసం జరిగింది, ఎందుకు అభివృద్ధి ఆగిపోయింది, ఎందుకు ఇంత అవినీతి పెచ్చు పెరిగింది, దీనికి కారకులు ఎవరు, ముఖ్యంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏం జరిగింది, ఇది ఒక్కసారి కనుక పరిశీలన చేసుకుంటూ ఉంటే వీళ్ళందరూ చాలామంది జాతకాలు బయటకు వస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు అధికారం కోసం రాజశేఖర రెడ్డి ఏం చేశాడనేది వాళ్ళ మాజీ ముఖ్యమంత్రులే చెప్పారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మూడు నెలల కాలంలో కొడుకు ఏ విధంగా వ్యాపారంలో లాభం పొందడం కోసం ప్రజల సొత్తుని పప్పు బెల్లాలే ఎట్లా పంచిపెట్టాడో కూడా చూసాం మనం. అందుట్లో వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. కాబట్టి జరిగిన నష్టానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు జరిగిన నష్టానికి ఎందుకు జరుగుతుంది, దీనికి కారకులు ఎవరు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాడు కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ పాత్ర ఏంటి, ఎన్ని నిగ్గుదేల్చాల్సిన సమయం అయితే వీళ్ళకి వచ్చింది. అవకాశం కూడా మంచి అవకాశం కూడా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని పారద్రోలాలి అంటే వాళ్ళు ఏం చేశారో ప్రజలకు తెలియాలి, దాంతోపాటు వాళ్ళు శిక్షలు కూడా పడాలి, అప్పుడే న్యాయం జరిగింది. ఈ తుడాకు సంబంధించినంత వరకు నాలుగు వందల కోట్లు అంటున్నారు. ఇంకా చాలా ఇప్పుడు కరుణాకర్ రెడ్డి కూడా పోయినసారి తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు రహదారులు నిర్మించుకోవడానికి కోసం ఆయన నియోజకవర్గంలో అభివృద్ధి కోసం కేటాయించారనే అభిప్రాయం కూడా ఉంది. ఆ నెయ్యి ఇప్పుడు దాకా కల్తీ నెయ్యి అనుకుంటున్నారు, అసలు నెయ్యే కాదు అది, దాంట్లో వేరే ద్వారా తయారు చేసి అందజేశారని చెప్పని ఇప్పుడు నివేదిక సిబిఐ వాళ్ళు సిట్ వాళ్ళు కలిపి మరి సుప్రీం న్యాయస్థానానికి సమర్పించడం కూడా జరిగింది. కాబట్టి ఇన్ని విషయాలు బయటకు వస్తూ ఉంటే ఇంకా ఇలా సంబంధించిన ఇంకెన్ని బయటకు వస్తాయని భయం కూడా పుడతా ఉంది. తెలిసి తెలిసి ఆ దేవదేవుడితో పెట్టుకున్నారు. దానికి సంబంధించినంతవరకు శివరెడ్డి పాత్ర ఉంది, అలాగే కరుణాకర్ రెడ్డి పాత్ర ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళిద్దరికీ తిరుమల తిరుపతి దేవస్థానంలో శాసనసభ్యులకి మంత్రులకు లేని అవకాశం వాళ్ళకుంది. ఎందుకంటే వాళ్ళ పనులు అలా జరుగుతున్నాయి. మరి ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగానే ఇప్పుడు అభివృద్ధితో పాటు ఇవి కూడా చేస్తేనే రాష్ట్రం బాగుపడిద్ది అనే అభిప్రాయం మాత్రం స్పష్టంగా ఉంది. వాళ్ళు చెయ్యాలని ఆ విధంగా ముందుకెళ్తారని మనం భావిద్దాం. అందుకంటే మనం కూడా చేయగలిగింది ఏం లేదు కాబట్టి.
Thank you.